ఒక అద్భుతమైన అవకాశం మనకి ప్రకృతి ఇచ్చింది మనం ఇలా పుట్టడానికి. Either that might be a feminine gender or a masculine, it doesn't matter. నువ్వు స్త్రీవే పురుషుడివే, it doesn't matter. మనం ఈ భూమి మీద అడుగు పెట్టే ఒక గొప్ప అవకాశాన్ని మనం పొందాం. ఆయన అంటారు, ఈ అవకాశాన్ని నేను అద్భుతంగా వినియోగించుకోగలిగితే, నన్ను నేను ఒక ఆభరణంగా మలుచుకోగలిగితే నీ ఒంటి మీదకి ఎక్కుతాను, లేదంటే ఈ మట్టి కొట్టుకుపోతూ ఉండడమే. కాబట్టి క్షంతవ్యోమే పరాధ శివ శివ శివభో శ్రీ మహాదేవ శంభో అంటారు ఆయన. ఆయన ఒక స్తోత్రాల్లో అప్రోచ్ కానీ, ఒక ఆయన యొక్క శ్లోకాల సారాంశం కానీ, తత్వాన్ని వ్యాఖ్యానించేటప్పుడు కానీ, భాష్యాలు రచించేటప్పుడు కానీ ఆదిశంకరులు అనుస్యూతంగా ఒకే అంశాన్ని చాలా అద్భుతంగా విభిన్నమైన కోణాలతో ఆవిష్కరించినటువంటి గొప్ప వ్యక్తి.